తప్పకుండా నేర్చుకొని నాకు కామెంట్స్ పెట్టండి. నాలాంటి వాళ్ళు ఇంకొక 10 మంది ముందుకు రావాలి, నేర్చుకోవాలి. హాయ్ అండి, welcome back to my channel Meena Fashions. ఈరోజు నేను ఒకే సైజు 2 లైనింగ్స్ ఒకేసారి కటింగ్ చేస్తున్నాను. Lining blouse normal U shape cutting చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. అలాగే చూడకున్న వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసి వాటిని లైక్ చేసి షేర్ చేయండి. ఓకే అండి, చూసేద్దాం రండి. ఇది సైజ్ బ్లౌజు, ఇది లెంత్, బ్యాక్ లెంత్ ఇది. ఇప్పుడు బ్యాక్ లెంత్ ఇలా పెట్టుకొని టేప్ ఇలా పెట్టుకోండి కరెక్ట్గా, ఎగ్జాక్ట్గా. షోల్డర్ ఇక్కడ చూసుకోండి, షోల్డర్తో కరెక్ట్గా షోల్డర్ పెట్టుకోవాలి. షోల్డర్ నుంచి కింద వరకు ఇలా చూసుకోవాలి. మనకి ఎంత ఉంది ఇక్కడ? 14.5 ఉంది. 14.5 మనం ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ నేను ఎడ్జ్ కట్ చేసేసి హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టాను. ఇది మార్క్, ఇది మార్క్. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ కిందకు వదిలేసాను. పైన నుంచి లెంత్ చూసుకోవాలి. ఇలా 14.5 లెంత్ ఉంది ఇక్కడ మనకి. ఇక్కడ నుంచి మనం ఇక్కడ మార్క్ వేయాలి. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్, కింద హాఫ్ ఇంచు, పైన హాఫ్ ఇంచు మనకి. ఇది వచ్చేసి డాట్, బ్యాక్ డాట్ ఎంత రావాలి మనకి? 36 అలా ఉన్న వాళ్ళకి 3.5 రావాలి. ఇక్కడ నుంచి 3.5, మళ్ళీ లెంత్ 3.5 ఇలా తీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూద్దాం. ఇది చూడండి, మీకు ఇలా దగ్గరలో చూపిస్తున్నాను. ఇది కాజాపట్టి. ఈ కాజాపట్టి వదిలేయాలి మనము. వదిలేసి ఎగ్జాక్ట్గా ఇక్కడ పట్టుకోవాలి. ఇక్కడి నుంచి ఈ ఫ్రంట్ మనకి ఆముల్ రౌండ్ కింద ఉంటుంది కదండి, ఆముల్ రౌండ్ డౌన్లో ఇలా పట్టుకోవాలి. ఇక్కడి నుంచి మళ్ళీ స్టెప్, మళ్ళీ ఇక్కడ మనకి సెంటర్ ఉంటుంది కదా బ్యాక్, ఈ సెంటర్లో ఇలా పట్టుకోవాలి. ఇక్కడి నుంచి మళ్ళీ మనం ఫ్రంట్ ఇలా పట్టుకోవాలి. బ్యాక్ 2 టైమ్స్ పట్టుకోవాలి. ఇది ఫ్రంట్. ఇప్పుడు ఎంత వచ్చింది మనకి? 7.5, 37.5 వచ్చింది మనకి. 37.5 అనేది మనం ఇలా భాగాలుగా చేసుకోండి, 4 భాగాలుగా, 2, ఇవి 2, 4 భాగాలు. 4 భాగాలు అంటే ఎంత వచ్చింది? 9 ఇంచెస్ 2 పాయింట్ వచ్చింది. ఇది 9 ఇంచెస్ 2 పాయింట్ మనం ఇక్కడ ఇలా మార్క్ చేసుకోండి.
ఇప్పుడు బ్యాక్ రౌండ్ ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇవి రెండు ఇలా బ్యాక్ ఇలా పట్టుకొని మనం సైడ్లు ఎగ్జాక్ట్గా ఇది సెంటర్ చూసుకోండి. ఈ సెంటర్లో ఇలా పెట్టుకోండి. బ్యాక్ ఇలా పెట్టుకొని ఇది హాఫ్ ఇంచ్ మనం వదిలేయాలి. ఇలా పెట్టుకొని ఇది సెంటర్ ఇలా చూసుకొని షోల్డర్, ఈ షోల్డర్ ఉంటుంది కదా మనకి, ఈ షోల్డరు ఇక్కడ నెక్ దగ్గర మనకి సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా మనం పైన ఒక 2 పాయింట్ వదిలేసి మనం మార్క్ పెట్టుకోవాలి. మీకు నేర్పించడానికి నేను ఇలా చూపిస్తున్నాను. మేమైతే అలా చెయ్యం, మేము మాది ఎక్స్పీరియన్స్ కాబట్టి మేము ఈజీగా మేము టేప్తో అన్నీ పెట్టేసుకుంటాం అన్నమాట. ఇలా టేప్తో పెట్టేసుకుంటాం. ఇప్పుడు ఎంత వచ్చింది? 9 ఇంచెస్. 9 ఇంచెస్కి ఇలా చూడండి, ఈ రౌండ్కి మనం 1 ఇంచ్ మనకి ఇక్కడ గ్యాప్ ఉంటుంది. ఇది ఎగ్జాక్ట్గా లెంత్ కరెక్ట్గా ఉంటుంది మనకి. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ చూపించాము. ఇప్పుడు ఇది కాజా పట్టి తీసుకొని ఈ కాజా ఉన్న హుక్స్ ఉన్నది చూసుకొని మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసాం కాబట్టి హాఫ్ ఇంచ్ మళ్ళీ కింద కూడా ఇలా వదులుకొని ఇప్పుడు బెల్ట్కి ఎక్కడ హాఫ్ ఇంచ్ మనం డౌన్ చేసుకోవాలి. ఇలా ఈ బెల్ట్ ఉంది కదండి, ఈ బెల్ట్కి మనం హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ మార్క్ పెట్టుకోవాలి స్టిచ్చింగ్లోకి పోవడానికి. అవి ఇక్కడ పైన హాఫ్ ఇంచు, కింద హాఫ్ ఇంచు. ఇప్పుడు ఇది సైడ్, సైడ్ అంటే ఇప్పుడు మనకి సైడ్ ఉంటుంది అనమాట. ఇక్కడ నేను బ్యాక్లో కూడా ఇట్లా క్రాస్గా కట్ చేస్తాను, ఎందుకంటే మనకి ఇక్కడ ఇది బయటకు కనిపించుకోకుండా అనమాట. ఖర్చు మనం కుట్టిన ఖర్చు బయటకు కనిపించుకోకుండా నేను అక్కడ కట్ చేసా. ఇప్పుడు మనం బెల్ట్ కూడా చూడాల్సింది ఇది, ఈ క్రాస్ బెల్ట్ దగ్గర చూడాలి మనం. ఓకే, ఇది ఇప్పుడు చూపించింది నేను ఈ బెల్ట్ అనమాట. ఇది ఫ్రంట్, ఇది సైడ్. ఈ సైడ్ ఇలా పట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఆల్రెడీ మనం వదిలేసాము. ఈ హాఫ్ ఇంచ్ వదిలేసి పైన కూడా హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి. పైన హాఫ్ ఇంచు, కింద హాఫ్ ఇంచు. అది స్టిచ్చింగ్లో పోవాలి. ప్రతి చోట మనం హాఫ్ హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. వదిలితే మనకి ఎగ్జాక్ట్ స్టిచ్చింగ్ కనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఫ్రంట్ లెంత్. ఫ్రంట్ చూసారా, షోల్డర్ నుంచి మనం ఈ పాయింట్ ఈ పాయింట్ ఇలా పట్టుకోవాలి. ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ 13 ఇంచెస్ ఉంది. 13 ఇంచెస్ మనం హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి, అప్పటికి 13.5 వస్తుంది మనకి. ఇక్కడ 13.5 ఇది మనం ఇలా మార్క్ పెట్టుకోవాలి, 13.5. ఇప్పుడు మనం బ్యాక్ తీసేయాలి, తీసేసి ఇలా మార్క్ పెట్టుకోవాలి, అంతే. ఇది ఫ్రంట్, ఇది షోల్డర్ లెంత్, మన ఫ్రంట్ లెంత్, ఇది వచ్చేసి ఆముల్ రౌండ్. ఇప్పుడు ఆముల్ రౌండ్లో మనము ఇక్కడ ఏం చేయాలి, హాఫ్ ఇంచ్ మనం షేప్ తీసుకోవాలి ఇలా. ఓకే, ఇప్పుడు దీంట్లో కూడా ఈ ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసాను, ఈ అన్నీను లాస్ట్వి. ఇప్పుడు ఈ షేప్ ఇలా తీసుకోవాలి. ఇక్కడ కూడా అర మార్కు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ మీద పెట్టి ఇలా బ్యాక్ మీద పెట్టి చూసారా, ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం వదిలేసాం. ఈ హాఫ్ ఇంచ్ కూడా చూడండి ఇలా కనిపిస్తుందా, ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం వదిలేసాము. ఈ హాఫ్ ఇంచ్ బయటికే రావాలి. ఇప్పుడు అది స్టిచ్చింగ్లోకి పోతుంది. ఇక్కడ నేను మార్క్ పెట్టాను కదా, ఈ మార్క్ ఇక్కడ వచ్చేసి ఈ 4 కచ్చకాలు కలిసాయి. ఈ 4 ఎందుకు కలిసాయి అంటే మనము కుట్టుకునేటప్పుడు, ఇప్పుడు బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు మనకి ఈ ఆముల్ రౌండ్ మొత్తం స్టిచ్ చేస్తాము. మళ్ళీ ఈ బ్యాక్ ఈ ఆముల్ రౌండ్ మొత్తం ఇక్కడ 4 మొత్తం 4 కలుస్తాయి అన్నమాట మనకి. కలిసినప్పుడు ఆ 4 కచ్చకాల్లో మనకి స్టిచ్ వస్తుంది ఎగ్జాక్ట్గా ఆ పాయింట్ అవి. ఓకే, ఇప్పుడు అర్థమైంది కదా మీకు ఈ కచ్చకాలు ఎందుకు అని డౌట్ వచ్చిన వాళ్ళకి మీకు క్లియర్ చేస్తున్నాను. ఓకే, ఇది ఓకే అండి. ఇప్పుడు డాట్స్ ఎలా పెట్టాలనేది చూపిస్తాను, హ్యాండ్స్ లాస్ట్కి చూపిస్తాను.
ఇప్పుడు ఇది చూసుకోండి, మీకు రాని వాళ్ళు ఈజీగా నేర్చుకుంటారు. మీరు నన్ను ఫాలో అవ్వండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ ఎంత ఉంది? 3.5 ఉంది మన డాట్. 3.5 మనం ఇక్కడ తీసుకోవాలి. ఇలా ఇది వదిలేసేయాలి. ఇది వదిలేసి హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టాం కదా, అది వదిలేసిన తర్వాత 3.5 మార్క్ పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడ ఎంత వస్తుంది? 1 ఇంచెస్ 2 పాయింట్. ఇక్కడ కూడా 1 ఇంచెస్ 2 పాయింట్. ఇప్పుడు ఇక్కడ లెంత్ 2.5 చూసారా? ఇలా సెంటర్, ఈ సెంటరు ఈ సెంటర్ రెండు మ్యాచ్ అవ్వాలి. ఈ రెండు మ్యాచ్ అవుతే మీకు షోల్డర్ పాయింట్ కరెక్ట్గా ఉంటుంది. ఇలా చూడండి, అలా మ్యాచ్ అవ్వాలి. ఇప్పుడు ఇది సైడ్ డాట్లు, ఫ్రంట్ డాట్లు. ఇప్పుడు ఇది ఎంత ఉంది మనకి? 4.5 ఉంది. 4.5లో మనం 3 ఇంచెస్లో డాట్ ఇలా వేసుకోవాలి. ఇది ఇప్పుడు చూడండి, మీకు క్రాస్ ఇదే వస్తుంది. దీంట్లో ఎంత తీసుకోవాలి మీరు? 3.5. ఇప్పుడు ఇది ఎలా వేసుకోవాలి రెండు మేము అంటే ఇలా తీసుకోండి, ఇదొకటి ఇదొకటి ఇంటూ మార్క్ లాగా. ఇక్కడ వచ్చేసి మీకు 4.5, ఇక్కడ వచ్చేసి 3 ఇంచెస్. ఓకే, అర్థమైందా? ఇంత ఈజీగా చెప్పాను మీకు. ఈ లైను ఈ లైను ఈ లైన్కి వస్తుంది, ఈ లైను ఈ లైన్. ఇప్పుడు ఇవి మీకు సెంటర్ మార్క్, ఇది సైడ్ మార్క్. ఓకే, అర్థం కాని వాళ్ళకి మీరు ఈజీగా అర్థం చేసుకోండి. ఒక్కసారి కాదు రెండు సార్లు అయినా చూసి నేర్చుకోండి. రాకున్నప్పుడు నాకు కామెంట్ పెట్టండి, ఇది రాలేదు అని అంటే నేను నెక్స్ట్ టైం మళ్ళీ చూపించగలుగుతాను మీకు. ఇది వచ్చేసి హాఫ్ ఇంచ్ పైకి వదులుకుందాము. 4.5 ఉంది మనకి. ఇక్కడ 4 ఇంచెస్ వచ్చినా నో ప్రాబ్లం. ఇక్కడ మనకి 3.5, మన హాఫ్ ఇంచ్ పైకి పోయింది. ఇక్కడ 3.5 ఆల్రెడీ మనకు హాఫ్ ఇంచ్ ఇక్కడ ఉంది కాబట్టి 3.5. ఇక్కడేమో 4, ఇక్కడ 3.5, ఇక్కడ 2.5. బెల్ట్ క్రాస్ బెల్ట్ వస్తుంది అక్కడ.
10 ఇంచెస్ సరిపోతుందండి. ఇప్పుడు ఇక్కడేమో 4, ఇక్కడేమో 2.5, ఇక్కడేమో 3.5. ఓకే, ఇలా చూసుకోండి. మీరు ఫస్ట్ ఇది ఎంత ఉందో చూసుకోండి. ఇది ఫస్ట్ ఎంత ఉందో చూసుకున్న తర్వాత మనం ఎంతవరకు పెడితే మనకి ఖర్చుకి లోపలికి పోవాలి, బెల్ట్కి రావాలి. ఇప్పుడు అంతా కలిపి 10 ఇంచెస్ ఉంది. ఇది నాకు 10 ఇంచెస్ వచ్చింది. అలా మీరు చూసుకొని పెట్టుకోండి బెల్ట్ కానీ ఏదైనా. ఇలా ఫ్రంట్ నేను ఖచ్చితంగా ఎందుకు పెట్టాను, ఇది ఫ్రంట్ షేప్కి రావాలని. ఇక్కడికి ఇది ఫ్రంట్ షేప్కి వస్తుంది అనమాట. ఇక్కడ కచ్చక పెడతాం మేము, ఇది కచ్చక. ఓకే, ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇది హ్యాండ్స్. హ్యాండ్స్ నేను రెండు పెట్టి కట్ చేస్తున్నానండి, నాకు ఈజీ. ఫస్ట్ ఈ ఎడ్జెస్ అన్నీ కట్ చేసేయాలి. ఇప్పుడు ఇలా తీసుకోవాలి. ఇప్పుడు 4 మడతలు కాకుండా 8 మడతలు ఉంది నాకు. దీనికి బార్డర్ ఉంది కాబట్టి నేను హాఫ్ ఇంచే మార్క్ వేస్తున్నాను. బార్డర్ లేదనుకోండి, ఇన్ కేస్ బార్డర్ లేకపోతే మనం 1 ఇంచ్ హెమ్మింగ్ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ ఎంత ఉందో చూద్దాం. హ్యాండ్ లెంత్ షోల్డర్ నుంచి కింద వరకు చూడండి, 9 ఇంచెస్ 2 పాయింట్ ఉంది. 9 ఇంచెస్ 2 పాయింట్ ఇలా తీసుకోండి. ఇక్కడ మార్కు, ఇక్కడ మార్కు. ఇక్కడ ఎందుకు వేసాను, ఇది హాఫ్ ఇంచు మన స్టిచ్చింగ్లో పోవడానికి. ఇది వదిలేసి ఇక్కడ నుంచి ఫస్ట్ మార్క్ వేసాం కదా, ఆ మార్క్ నుంచి నేను ఇక్కడ 2.5 తీసుకుంటున్నాను. ఆముల్ రౌండ్ ఇది. ఇప్పుడు 8 ఇంచెస్, ఇక్కడ వచ్చేసి 10 ఇంచెస్ ఉంది, మనం 5 ఇంచెస్ తీసుకుందాం. చూసారా, ఇలా రావాలి. మీకు చాలా చాలా ఈజీ మెథడ్లో ఫాస్ట్గా చూపించాను. మీరు కూడా అలాగే ఫాస్ట్గా నేర్చుకొని నాకు మీరు కామెంట్లో పెట్టాలి. ఓకే, తప్పకుండా పెట్టాలి.
ఇప్పుడు షేప్ కూడా ఇలా తీసుకోవాలి. ఈ ఆరో మార్క్ పెట్టాను కదండి, ఇలా ఇవి 2, ఇవి 2, 4. ఎందుకంటే 2 బ్లౌజెస్ ఉన్నాయి కదా. 1 బ్లౌజ్ అనుకోండి 2 తీసుకోవాలి, వన్ సైడ్ 2 తీసుకోవాలి. ఇది 2 బ్లౌజెస్ కాబట్టి 4 తీసుకుంటున్నాను. ఓకే అండి, ఓకే డన్. ఓకే అండి, చూశారు కదా కటింగ్ ఎలా ఉంది ఏంటి అని. మీరు తప్పకుండా నేర్చుకొని నాకు కామెంట్స్ పెట్టండి. నాలాంటి వాళ్ళు ఇంకొక 10 మంది ముందుకు రావాలి, నేర్చుకోవాలి. మీరు నేర్చుకుంటాము అంటే కూడా నేను ఆన్లైన్లో మీకు లైవ్లో చూపించగలుగుతాను. నా దగ్గర ట్రైనర్స్ కూడా వస్తున్నారు, వాళ్ళతో పాటు మీకు కూడా చూపిస్తాను. ఓకే, మీకు ఇంకా ఏమేమి డౌట్స్ ఉన్నాయి, ఏం కావాలి ఏంటి అనేది నేను చెప్తే నేను అవన్నీ మీకు వివరంగా నేను చెప్పగలుగుతాను. మీరు నాకు కాల్ చేసి కూడా, మీరు వాట్సాప్లో హాయ్ పెట్టినా లేదా డైరెక్ట్ కాల్ చేసినా నేను మీకు రిప్లై ఇస్తాను. కాల్ కూడా నేను లిఫ్ట్ చేస్తాను. ఓకేనా? రిసీవ్ చేసుకొని మీకు ఏ ప్రాబ్లం ఉందో నేను చెప్పగలుగుతాను మీరు నన్ను అడిగితే. ఓకే, ఓకే అండి, okay, thank you, thank you so much.